ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 2025 ఫిబ్రవరి నెలలో 7వ తారీఖున కానీ, 16వ తారీఖున కానీ, 25వ తారీఖున పుట్టిన వారికి కానీ, అదేవిధంగా అశ్విని నక్షత్రంలో పుట్టిన వారికి కానీ, మఖా నక్షత్రంలో పుట్టిన వారికి కానీ, మూలా నక్షత్రంలో పుట్టిన వారికి కానీ ఎలా ఉంటుందో చెప్పుకుందాం. కాకపోతే ఏంటంటే మనకి శాశ్వతమైన ఏదో ఉద్యోగం రావడమా, లేదా గృహ నిర్మాణం చేసుకోగలమా లేదా, లేదా కోర్టు కేసులు నెగ్గుతామా లేదా, లేదా <clears throat> మామూలుగా వివాహం ఎప్పుడవుతుంది, ఇలాంటి కొన్ని ప్రత్యేకమైన సమస్యల గురించి తెలుసుకోవాలంటే వారి యొక్క పూర్తి పేరు లేదా ఇంగ్లీషులో కానీ తెలుగులో కానీ రాసుకుని దాని యొక్క విషయాన్ని తెలుసుకోవడం కానీ, దాని రీత్యా జాతకం తెలుసుకోవడం కానీ, లేదా పుట్టిన తారీఖు టైము ద్వారా కానీ తెలుసుకోవడం ద్వారా మనకి శాశ్వతమైన పరిష్కారం దొరుకుతుంది. కానీ ఇప్పుడు ఈ 2025 ఫిబ్రవరి నెలలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఇప్పుడు కొంత మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఎంచేతంటే ఈ నెలలో కొంచెం అపకీర్తి, అనారోగ్య సమస్యలు, చోరభయం, అదేవిధంగా అనరశ్రీగా ధన వ్యయం అవుతూ ఉంటుంది. దానికి తగ్గట్టు కాకపోతే ఏంటంటే మండు టెండలో మామూలుగా ఎండలో వెళ్ళిపోతున్నాం, బాగా ఎండగా ఉంది, అందులో ఎక్కడైనా ఒక చెట్టు నీడ దొరికితే అమ్మాయిసా అనిపిస్తుంది. అలాగా ఏంటంటే కొంత శుభవ్యయం జరగడానికి, అదేవిధంగా ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యం ఉండడానికి, ఐశ్వర్యం రావడానికి, కొంచెం డబ్బులు కూడా సమయానికి రావడానికి కూడా మనకి అవకాశం ఉంది. అంచేత కొంత దైవశక్తి కలగజేసుకున్నట్టయితే, కొంత ఆ అమ్మవారిని, ఆ దుర్గాదేవిని కనుక మనం ఆరాధించినట్టయితే కొంత సమస్యల నుంచి బయటపడచ్చు. ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః అనే మూలమంత్రాన్ని ఈ నెలలో ఈ రాశి ఈ నక్షత్రాల వారు, ఈ తారీఖున పుట్టిన వారు రోజు 108 సార్లు చేసుకోవడం చాలా మంచిది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.